ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రోజున సోమవారం ఏకాదశిని జరుపుకుంటున్నాం. ఈ ఏకాదశిని కామిక ఏకాదశి అని పిలుస్తాము. తొలి ఏకాదశి తర్వాత వచ్చే ఏకాదశి. ఈ ఏకాదశి కూడా అత్యంత పరమ పవిత్రమైందని చెప్తారు. ఈ ఏకాదశి రోజున స్వామివారికి తులసి దళాలతో అర్చన చేయడం, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, ఉపవాసం ఉండడం లాంటివి చేయడం ద్వారా మేలు జరుగుతుందని చెబుతారు. అలాగే మీ అందరికీ తెలుసు, నేను పదహారు సోమవారాల వ్రతంలో ఉన్నాను. ఇది నాది రెండో వారం అనమాట వ్రతం ఆచరించడం అనేది. స్వామివారి యొక్క దయతో నిర్విఘ్నంగా ఈ వ్రతాన్ని అయితే నేను రెండో వారం కంప్లీట్ చేసుకున్నాను. అలాగే అందరూ అడుగుతున్నారు, ఈ వ్రతంలో మీరు కలశం ఎందుకు పెట్టట్లేదు అని. అంటే నేను వర్ణ కలశాన్ని పెట్టుకుంటానండి, సపరేట్గా కలశం అయితే పెట్టుకోను. వర్ణ కలశం అంటే గ్లాస్లో వాటర్ పోసి వాటర్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం అన్నీ వేసి పువ్వు వేసి ది కలశారాధన అంతా కూడా దానికే చేసుకుంటాను. నెక్స్ట్ డే నేను దాన్ని నిమజ్జనం చేస్తాను. ఒకవేళ మీరు పెట్టుకోవాలి అనుకుంటే కలశం సపరేట్గా పెట్టుకొని కూడా ఈ పూజ అనేది చేసుకోవచ్చు. ఈ పదహారు సోమవారాల వ్రతం ఆచరించే వాళ్ళు కలశం పెట్టుకోవచ్చు, లేదా ఇలా వర్ణ కలశం పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు. మీరు నెక్స్ట్ డే మళ్ళీ కలశం తీయొచ్చో లేదో ట్యూస్డే కదా అని అనుకోవచ్చు. ఒకవేళ మీకు అలా అనిపిస్తే మండే రోజు ఈవినింగ్ కలశారాధన సారీ దీపారాధన చేసుకుంటాం కదా, చేసుకున్న తర్వాత కలశం కల్పించేస్తే మీకు ఏ తప్పు ఉండదన్నమాట. నెక్స్ట్ డే మీరు నిమజ్జనం చేసేయచ్చు. మీకైతే ఈ వీడియోతో డౌట్స్ అనేవి క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాను. అందరికీ ఆ పరమేశ్వరుడి యొక్క దివ్య అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః, హర హర మహాదేవ్.